Hi friends, welcome back to my channel. Informative videos కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు గుడ్ న్యూస్. వీరి ఆరోగ్య భద్రత కోసం మోడీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. కార్పొరేట్ ఆసుపత్రిలో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు మెరుగైన వైద్యం పొందేందుకు కొత్త పథకాన్ని ప్రారంభించింది. ఈ పథకం పేరే పరిపూర్ణ మెడిక్లెయిమ్ ఆయుష్ బీమా. ఈ స్కీమ్ ద్వారా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులతో పాటు వారి కుటుంబ సభ్యులకు ప్రైవేట్ ఆసుపత్రిలో 20 లక్షల వరకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ పొందవచ్చు. సంక్రాంతి కానుకగా మోడీ సర్కార్ ఈ స్కీమ్ను ప్రారంభించింది. కేంద్ర ప్రభుత్వ ఆరోగ్య పథకం పరిధిలోకి ఉద్యోగులు ఈ కొత్త పథకంలో లబ్ధి పొందవచ్చు. కుటుంబంలో ఆరుగురి వరకు ఇది వర్తిస్తుంది. ప్రభుత్వ ఉద్యోగులు, కుటుంబ సభ్యులు దేశంలోని ఈ పథకంలో లిస్ట్ అయిన కార్పొరేట్ నెట్వర్క్ హాస్పిటల్లో 20 లక్షల వరకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ సౌకర్యం పొందవచ్చు. వైద్య ఖర్చులు పెరుగుతుండడం, అత్యాధునిక సర్జరీలకు ఎక్కువ చెల్లించాల్సి వస్తున్న క్రమంలో కేంద్రం ఈ నిర్ణయం తీసుకుంది. హాస్పిటల్లో చేరిన దగ్గర నుంచి డిశ్చార్జ్ అయ్యే వరకు అన్ని ఖర్చులను ఈ పథకం భరిస్తుంది. ఇక అద్దె లిమిట్ వచ్చి జనరల్ వార్డులో చేరితే బీమా సొమ్ములో 1%, ఐసీయూకు 2% కేంద్రం నిర్ణయించింది. ఇక చికిత్స చేయించుకోవడానికి ఒక నెల ముందు, చికిత్స పూర్తయిన తర్వాత నెల వరకు అయ్యే వైద్య ఖర్చులను కూడా ఇది కవర్ చేస్తుంది. ఈ పథకంలో కో పేమెంట్ ఆప్షన్ ఉంది. వైద్య ఖర్చులో 70% కేంద్రం భరిస్తే 30% పాలసీదారులు చెల్లించాల్సి ఉంటుంది. కుటుంబంలో ఆరుగురు వ్యక్తులు ఈ పథకం ద్వారా బీమా రక్షణ పొందవచ్చు. పూర్తిగా క్యాష్లెస్ విధానం అమలు చేయడం వల్ల ముందుగా పాలసీదారుడు డబ్బు చెల్లించి ఆ తర్వాత క్లెయిమ్ చేసుకోవాల్సిన అవసరం ఉండదు. క్యాష్లెస్ విధానం వల్ల అత్యవసర సమయాల్లో ఉద్యోగులకు ఇబ్బంది ఉండదు. కేంద్రమే ఆసుపత్రులకు నేరుగా డబ్బులు చెల్లిస్తుంది. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.